Our channel StarMomVlogs. ఎవరికి ఉండదు చిన్న వయసు నుంచి పెద్ద వయసు వాళ్ళకు పొడవైన అందమైన జుట్టు, అలాగే జుట్టు రాలకుండా స్ట్రాంగ్ గా హెయిర్ ఉండాలనేసి. సో అలాంటి వాళ్ళందరి కోసము మన ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా ఒక ఆయిల్ చేసేసుకొని వారానికి 2 సార్లు అప్లై చేసుకొని మసాజ్ చేసేసుకొని గోరువెచ్చని వాటర్ తోటి హెడ్ బాత్ చేసామనుకోండి మైల్డ్ షాంపూ తోటి. సో ఇంకెందుకు, మన జుట్టు స్ట్రాంగ్ గా అవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఏ వయసులోనైనా సరే సిల్కీ హెయిర్, స్ట్రాంగ్ హెయిర్ ఉంటుంది. జుట్టు అనేది ఊడకుండా పొడవుగా పెరుగుతూనే ఉంటుంది. సో ఇలాంటి ఆయిల్ కోసము మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అన్నది మీతో చూపిస్తాను. ఆయిల్ అనేది కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, విత్ ఇన్ 10 minutesలో ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత మనం ఆయిల్ అప్లై చేసేసుకొని 2 అవర్స్ తర్వాత కానీ, లేదు అంటే ముందు రోజు నైట్ అప్లై చేసుకొని మసాజ్ చేసుకొని మరుసటి రోజు హెడ్ బాత్ చేసినా కూడా సరిపోతుంది. ఆ ఆయిల్ ఎలా చేశానంటే మీతోటి చూపిస్తాను. First welcome back to our channel StarMomVlogs. ఓకేనండి, ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి.
లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పాను కదండి, జుట్టు రాలకుండా పొడవుగా హెల్తీగా ఎలాగా పెరగాలి అనేసి. దానికోసం నేను ఫస్ట్ యూజ్ చేసే ఆయిల్ ఏంటనేది కూడా ఆ ఆయిల్ చేసి చూపించాను. సో మీకు చెప్పాను, నేను 3 రకాల ఆయిల్ను వాడుతాను. ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొక ఆయిల్ చేసుకొని ఆ ఆయిల్ కూడా అయిపోయేంత వరకు వాడి మరి అలాగ ఆల్టర్నేట్గా ఆయిల్స్ అనేవి 3 రకాలుగా యూజ్ చేస్తానని చెప్పాను. సో అలాంటి ఆయిలే ఇదండి. ఫస్ట్ ఆయిల్ అయిపోయింది. ఇప్పుడు మరొక రకమైన ఆయిల్ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే తయారు చేసుకున్నాను. ఇది అయిపోయేంత వరకు ఈ ఆయిల్ అప్లై చేసి నెక్స్ట్ మరొక ఆయిల్ అనేది తయారు చేసుకొని అప్లై చేస్తానండి జుట్టు రాలకుండా ఉండటానికి. దీనికోసం ముందుగా మనము స్టవ్ వెలిగించుకో కావలసినంత కొబ్బరి నూనె వేసుకోవాలి. కొబ్బరి నూనె అనేది మీ ఇష్టము, అమెజాన్లో దొరికేదైనా పర్లేదు, పారాచూట్ కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, లేదు మీరు గానుగ నూనె అయినా పర్వాలేదు. సో మీకు నచ్చిన కొబ్బరి నూనెను తీసుకొని ఒక నెలకు సరిపోయేంత ఆయిల్ను ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా వేసుకున్న ఈ కొబ్బరి నూనెకు మన ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను. సో ఈ జుట్టు పొడవుగా పెరుగుతూ నల్లగా నిగనిగలాడుతూ ఉండటానికి, అలాగే డాండ్రఫ్ కూడా ఉండకుండా ఉండటానికండి మందార పువ్వులు ఒక 6-7 తీసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర మందార పువ్వులు ఫ్రెష్గా లేకపోతే పూజకు వాడేసిన మందార పువ్వులనైనా తీసుకోవచ్చు. సో ఈ మందార పువ్వులను ఒక 150 గ్రాముల కొబ్బరి నూనెలో వేసేయాలి. అలాగే ఒక 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు వలన జుట్టు నల్లగా ఉండటంతో పాటు పొడవుగా కూడా పెరుగుతుంది. ఇక ఫైనల్గానండి దీనికి 2 స్పూన్లు మెంతులు అనేది యాడ్ చేయటం వలన జుట్టు రాలదు, పొడవుగా పెరుగుతుంది. అలాగే సిల్కీ హెయిర్ అనేది కూడా మనకు వస్తుంది. అలాగే కలోంజని సీడ్స్ అనేవి ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ కలోంజని సీడ్స్ వలన కూడానండి జుట్టు నల్లగా ఉంటుంది, పొడవుగా పెరుగుతుంది, డాండ్రఫ్ అనేది కూడా ఉండకుండా మనకు జుట్టు రాలిన ప్లేస్లో తిరిగి జుట్టు రావటానికి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎంతో బాగా యూజ్ అవుతాయి. చెప్పాను కదా, మనకింట్లో ఉన్న వాటితోటే మనము చక్కగా ఈ హెల్దీ ఆయిల్ తయారు చేసేసుకొని అప్లై చేసుకోవటం వలన జుట్టు పొడవుగా పెరగటంతో పాటు ఒత్తుగా అంటే జుట్టు ఊడిన ప్లేస్లో మరి తిరిగి రీగ్రోత్ అనేది అవుతుంది. సో ఇలాగ ఆయిల్ను సిమ్లో బాగా కాల్చేసుకొని మీకు అలవీరా అంటే ఇది పడుతుంది అనుకుంటే అలవీరాను కూడా జెల్లుకు తీసి వేసుకోవచ్చు, ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నాకు అలవీరాతో అలర్జీ ఉంది. కొంతమందికి అలవీరా అలర్జీ ఉండటం వలన స్కిన్ డ్యామేజ్ అవుతుంది. నాకు అలవీరా యూజ్ చేశానంటే స్కిన్ డ్యామేజ్ అవుతుంది. కానీ మా అమ్మాయికి మాత్రము అలవీరా వేసినా ఎలాంటి ప్రాబ్లం లేదు, జుట్టు బాగా హెల్దీగా పెరుగుతుంది. సో నేను అలవీరా వేసుకోకుండా ఈ ఆయిల్ను కాచేసుకుంటూ ఉన్నాను. ఇలాగా ఇది మనకు బాగా మరిగేసి బబుల్స్ అనేవి తగ్గి చూపించిన విధంగానండి, ఇప్పుడు మీకు చూపించిన విధంగా ఆయిల్ లైట్గా మరగటము ఇలాగ కనిపిస్తుంది. అప్పుడు మనము ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మరి మరిగించటం వలన ఆయిల్లో మనకు కావాల్సిన ఈ ఇంగ్రీడియంట్స్లో ఉన్న పదార్థాలు అంటే విలువైన పదార్థాలు అనేవి ఈ ఆయిల్లోకి రావు ఎక్కువ మరిగించటం వల్ల. సో ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆయిల్ను ఒక 24 అవర్స్ అనేది అలా ఉంచేసుకోవాలి. ఇక మరుసటి రోజు ఫిల్టర్ చేసైనా వాడుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్గా అయినా కావలసినంత ఆయిల్ను తీసుకొని దీనికి 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేది యాడ్ చేసేసుకొని పాయలు పాయలుగా విడదీసేసుకొని జుట్టు అంతా అప్లై చేసుకొని ఒక 2-3 నిమిషాలు అనేది బాగా మసాజ్ చేసేసుకోవాలి. నైట్ టైము పడుకునే ముందైనా చేసుకోవచ్చు, లేదు మార్నింగ్ మీరు హెడ్ బాత్ చేయటానికి 2 గంటల ముందు ఇలాగ ఆయిల్ అప్లై చేసేసుకొని మైల్డ్ షాంపూతోటి హెడ్ బాత్ చేశారనుకోండి, ఇక ఏంటి మీ జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. జుట్టు ఊడిన ప్లేస్లో మరి జుట్టు పెరగటంతో పాటు హెల్దీగా నిగనిగలాడుతూ నల్లని జుట్టు మీ సొంతమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆయిల్ను తయారు చేసుకొని నేను ఈ నెలంతా ఇదే వాడుతాను. ఇది అయిపోయిన తర్వాత మరొక ఆయిల్ను తయారు చేసుకుంటాను. ఎందుకంటే నా జుట్టు రాలకుండా హెల్దీగా పొడవుగా గ్రే హెయిర్ రాకుండా ఈ హెయిర్ ఆయిల్ అనేది ఈ నెలంతా యూజ్ చేస్తాను.
ఓకేనండి, చూశారు కదా, సింపుల్ గా 10 నిమిషాల్లో ఆయిల్ తయారు చేసేసుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్ లో కానీ గాజు కంటైనర్ లో కానీ తీసేసుకొని వారానికి 2 సార్లు ఈ ఆయిల్ అప్లై చేసుకుంటే బాగా కలిపేసుకొని అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసేసుకొని బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యేలాగా మసాజ్ చేసేసుకొని మార్నింగ్ అయితే 2 అవర్స్ బిఫోర్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే నైట్ పడుకునే ముందు అప్లై చేసుకుంటే నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అయ్యి జుట్టు రాలకుండా స్ట్రాంగ్ హెయిర్ తోటి సిల్కీ హెయిర్ తోటి జుట్టు అలా పెరుగుతూనే ఉంటుంది. ఇది నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.